సీత,
రంగా, నువ్వా?
సీత, ఎంతకాలమైనా నువ్వు నా నుంచి తప్పించుకోలేవు.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు. టాటా టాటా టాటా.
డాక్టర్ గారు, మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేమండి.
మా పాలిట భగవంతుడు మీరు, తీసుకోండి.
మీ అభిమానానికి చాలా thanks. అయినా ఇందులో ఏమని చెప్పండి, డాక్టర్గా నా కర్తవ్యం నేను చేశాను. ఆ మాత్రం దానికి ఇంత డబ్బా?
ఇది మా కానుక.
చూడండి, చేసిన పనికి మించి డబ్బు తీసుకుంటే నా వృత్తికి నేనే ద్రోహం చేసిన వాడిని అవుతాను.
అంత మాట అనకండి. ఆరిపోయే మా నట్టింటి దీపాన్ని తిరిగి వెలిగించారు.
ఎలాగైనా సరే మీరు ఈ డబ్బు తీసుకోవాలి.
మీరు అంతగా ఇవ్వాలనుకుంటున్నారు కాబట్టి ఒక పని చేయండి. మామూలు చికిత్స కూడా డబ్బు లేని పేషెంట్స్ ఎంతోమంది మా హాస్పిటల్కి వస్తూ ఉంటారు. వాళ్ళ సహాయార్థం నేను నిధి ఏర్పాటు చేశాను. దానికి ఇవ్వండి.
అలాగే.
డాక్టర్ గారికి నమస్కారం చేయమ్మా.
ఓ నమస్తే నమస్తే, గాడ్ బ్లెస్
వస్తామండి.
సార్
నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే. కూర్చో.
నమస్కారం సార్.
నమస్కారం.
ఇది మా అమ్మ, అది మా నాన్న. వీళ్ళిద్దరికి ఒకటే పిచ్చి. పైగా నన్ను పిచ్చివాడు పిచ్చివాడు అంటారు.
నేను అననులే సార్. ఇదండి పేషెంట్ వరుస బాగా ముదిరిపోయింది సార్. తమ వరకు రాకుండా నేనే పంపించేద్దాం అనుకున్నా.
పేషెంట్ వ్యవహారం నేను చూసుకుంటాను. ఇప్పుడు టైం ఎంతని చెప్పు.
క్షమించండి సార్, కాఫీ టైం అయింది. 5 minutes వచ్చేస్తాను సార్.
వెళ్ళు.
బుజ్జిగా, నీ నిక్కర కుట్టించుకోవడానికి ఒక తాను గుడ్డ పట్టుంటది కదే. ఏమనవరు ఆయన?
వాడికి పిచ్చా?
పిచ్చి వాడికే కాదు బాబు, ఇక్కడ మా అందరికీ పిచ్చే. నువ్వు ఒక్కడవే మంచివాడివి.
Body dead sir, doctor sir, హత్య, మర్డర్, డెడ్ బాడీ డైట్ సార్.
నీ ముఖం డెడ్ బాడీ ఏంటో.
అదేనండి, స్త్రీ శవం స్లీపింగ్ కిచెన్ సార్.
ఎక్కడ మనకిచ్చిన
సార్.
నీళ్ళు తీసుకురా.
ఆహా, వింత, మహావింత, ప్రపంచంలో 8వ వింత సార్. మీ చేతి నీళ్ళు తగలగానే ప్రాణం లేచి వచ్చేసింది.
సరే, నోరు మూసుకుని వెళ్ళి నా మెడికల్ కిట్ తీసుకురా.
సరే సార్.
నేను అవ్వాలి.
ఎవరమ్మా నువ్వు?
నా పేరు సీత. చిన్నతనంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకున్నాను. నా అనేవాళ్ళు నాకెవరూ లేరు సార్.
ఐసే. అయితే మరి ఇంతకాలం ఎక్కడున్నావు?
ఇంతకాలం అనాథాశ్రమంలో ఉన్నాను. నా దురదృష్టం ఆశ్రమం కూడా మూసేశారు. ఇప్పుడు వీధి పాలయ్యాను.
నీడలేని ఆడదానికి ఈ సంఘంలో ఎన్ని ఇబ్బందులు ఉంటాయో నేను ఊహించగలను. నేను నీలాగే ఒకప్పుడు అనాథనే. కాకపోతే నా చుట్టూ ఉన్న వాళ్ళంతా నన్ను ఎంతో అభిమానంతో ఆదరంతో చూడబట్టి నాకు ఆ వెలితి అనిపించలేదు. నువ్వు కూడా ఏం బాధపడద్దు. ఈ ఇల్లు నీ ఇల్లే అనుకో. ఇక్కడ నీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను చూస్తాను. I promise you.
Sir, ఈ అనాథ కోసం మీకెందుకు ఈ శ్రమ?
నువ్వు నా గెస్ట్వి, నిన్ను ఆదరించడం నా ధర్మం. వెళ్ళి రూమ్లో రెస్ట్ తీసుకో.
నేరుగా వెళ్ళు, పట్టుకో, పైకెత్తు, ఇలా రా, ఇక్కడ పెట్టు. అట్టు అట్టు పెసరట్టు, బలి బలి ఉల్లిపాయ పెసరట్టు, ఉప్మాతో జత పెట్టు, బలి చట్నీతో కళేసి కొట్టు. ఏటి మీకు నవ్వడం కూడా తెలుసా?
తెలుసు.
మరి కాఫీ చేయడం ఏది చేయండి చూద్దాం.
తెలుసు
ఆహా, ఆడదంటే ఇలా ఉండాలి. ఇంటి పని వంట పని చక్కగా చేయాలి. మనకి రోజు బెస్ట్ కాఫీ ఇవ్వాలి.
Sir.
Beautiful. I mean coffee.
ఏ దివిలో విరిసిన పారిజాతమో, ఏ కవిలో మెదిలిన ప్రేమ గీతమో.
నీ గీతోపదేశం చాలుగానే ముందు కాఫీ తాగు.
Yes yes,
sir, మీ మేలు నేను ఎన్నటికీ మర్చిపోలేనండి.
మీ కాఫీ రుచి మా డాక్టర్ గారు కూడా మర్చిపోలేరు.
నేను వెళ్తానండి.
ఎక్కడికి?
అయ్యయ్యో, విడుతున్న వారిని ఎక్కడికి అని అడగొచ్చటండి. తప్పు తప్పు. ఎక్కడికి వెడుతున్నారమ్మా?
ఎక్కడికో నాకే తెలియదండి.
డాక్టర్ గారు ఎక్కడికి వెడుతున్నారో తెలియదటండి. మన పేషెంటే.
నాలాంటి అనాథలకు ఒక చోటని ఎక్కడుంది? ఆ భగవంతుడు ఎక్కడ చోటు చూపిస్తే అక్కడికి.
చూడమ్మా, భగవంతుడు ఒకేసారి మంచి చోటు చూపిస్తాడు. దాన్ని మనం అర్థం చేసుకోకుండా మాటి మాటికి చోటు చూపించు చోటు చూపించు అంటే ఆయన మాత్రం ఎన్నిసార్లు చూపిస్తాడు?
చూడు సీత, ఇంత పెద్ద ఇంట్లో నేను మా గోపి తప్ప మరెవరు లేరు. నీకేం అభ్యంతరం లేదు, నువ్వు కూడా మాతో పాటు ఉండొచ్చు. పైగా మా గోపి చేతి వంట తిని తిని నా నాలుకే బండబారిపోయింది. అన్నం చూస్తేనే వంట కలుగుతుంది.
సార్, నన్ను ఎన్నిసార్లు అవమానించండి, నో అబ్జెక్షన్. కానీ నా వంటను మాత్రం అవమానించకండి sir.
Yes yes.
Yes yes. అంటే మా డాక్టర్ గారే దేవుళ్ళు అంటే వారండి. పేరుకు తగ్గట్టు ఆయన రాముడు, మీరు సీత, నేను హనుమంతుణ్ణి. ఏమండి, ఏమైనా సరే మీరు ఇంట్లోనే ఉండాలండి. ఉంటారు కదా? అనండి. Please please please. నవ్వేశారండి. ఆడవాళ్ళు నవ్వారంటే ఓకే ఓకే డబల్ ఓకే కదండి. అయ్య బాబోయ్ బాబోయ్ బాబోయ్. లాభం మిస్టర్ పద్మనాభం. ఏమాయన Good morning.
Very bad morning. అసలు నీకు బుద్ధి ఉందా అని? నీకు బుద్ధి ఉందా అని?
ఉంది.
నేను సినిమా హీరోని అనుకున్నావా, లేకపోతే నీలాగా జీరోని అనుకున్నావా? I'm a film actor, I'm a born artist.
ఆహా,
అవును, నువ్వు ప్రొడక్షన్ మేనేజర్వా లేకపోతే డ్యామేజర్వా?
నేనా?
ఏమిటలా చూస్తున్నావు?
లేదు.
What is time now? ఇప్పుడు టైం ఎంత? 10:30. కాల్ షీట్ టైం ఎన్నింటికి? 9ంటికి. నువ్వు కారు ఎన్నింటికి పంపించాలి? కారు ఎన్నింటికి పంపించాలి?
కారు ఎక్కడ తినరా బాబు?
అవును, నా మేకప్ మ్యాన్ వచ్చాడా? నా కాస్ట్యూమ్ డిజైన్ తీసుకొచ్చావా? నా కోసం సీతే వచ్చిందా?
ఓ,
అయ్యో, ఎంత వెయిట్ చేస్తుందో ఏమో. అవును, నేను లేటుగా పోతే నీ సొమ్మేం పోయిందయ్యా. పోయేది ప్రొడ్యూసర్ పోతాడు, వచ్చే బ్యాడ్ టైం నాకు వస్తుంది. ప్రొడ్యూసరు 10 కాలాల పాటు పచ్చగా ఉంటేనేనయ్యా మనం కూడా పచ్చగా ఉంటాం. అవును, నీకు కామన్ సెన్స్ ఉందా?
ఏమిటది?
నిన్ను మ్యాడ్ హాస్పిటల్ పంపిస్తాను. అది రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంది. కారు కూడా ఇవ్వను, గోదావరిలో ఈదుకుంటూ పోవాలి.
ఏం పర్సనాలిటీ, ఏం voice
Yes, to be or not to be, that's the question.
Gopi, దీపం లేని కాపురం అనే సీరియల్ కథ ఉందే, అది ఎవరు వ్రాసారో నీకు తెలుసునా?
తెలీదండి.
నేనే వ్రాసా. కానీ ఆ ఎడిటర్ ఏకాంబరంగాడు ఉన్నాడే, నా పేరు కొట్టేసి తన పేరు వేసుకున్నాడు.
మరి మీరు ఊరుకున్నారా?
ఊరుకుంటానా? ఉరిపోసుకు సస్తానని సత్యాగ్రహం చేశా.
మరి వాడేమన్నాడు?
సరి పోసుకో అన్నాడు. వెంటనే వాడి మీదకు దూకి వాడు ముక్కు కొరికి చెవులు రక్కి కళ్ళు పీకి అల్లకల్లోలం చేసేసా.
అమ్మో బాబు చేశారే, చేస్తే చేశారు కానీ బాబు ఇప్పుడు మాత్రం నన్ను ఏం చేయకండి.
అల్లకల్లోలం చేసేసా.
అలా అల్లకల్లోలం చేశారు కనుకే మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చాం. చక్కగా రాసుకోండి,
వ్రాస్తున్నా, నీకదే వ్రాస్తున్నా.
అందులో ఇంకు లేదు.
కంపౌండర్ బాబు, మా వారికి ఎలా ఉంది?
నమస్కారం. మీరు కవిగారి భార్య?
అవును బాబు, ఇది మా పాప.
చూడమ్మా, ఎప్పటికప్పుడు తగ్గినట్టు అనిపిస్తుంది కానీ అంతు చిక్కడం లేదమ్మా.
బాగుపడ్డానికి ఇంకెన్నాళ్ళు పట్టొచ్చు బాబు?
ఎన్నాళ్ళ ఎన్నేళ్ళో ఎవరు చెప్పగలరమ్మా.